ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి 15 మహాశివరాత్రి పండుగ. ఆ రోజు శివుడికి ఈ ప్రసాదం మర్చిపోకుండా పెట్టాలి. ఈ ఒక్క ప్రసాదం 1000 పూజలతో సమానం. పెళ్ళైన స్త్రీలు అస్సలు మర్చిపోమాకండి. ఈ 2026 సంవత్సరంలో మహాశివరాత్రి ఫిబ్రవరి 15వ తారీఖున రాబోతుంది. ఈరోజు శివపార్వతుల కళ్యాణం కూడా జరుగుతుందని, శివుడు లింగ రూపంలో ఉద్భవిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఇదే పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు, చాలా ప్రీతికరమైన రోజు అన్నమాట ఈరోజు. ఈరోజు అందరూ కూడా శివుణ్ణి పూజిస్తారు. అయితే అలా పూజ చేసేటప్పుడు మర్చిపోకుండా ఈ ప్రసాదం అనేది పెట్టాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ ఒక్క ప్రసాదం 1000 పూజలతో సమానమని మన జ్యోతిష శాస్త్రాలు పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందర ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఈరోజు శివుడికి లేదా శివపార్వతులకి ఈ ప్రసాదాన్ని సమర్పిస్తే దీర్ఘ సుమంగళ యోగం కలుగుతుంది. ఇది మహాశివుడికి అత్యంత ఇష్టమైన ప్రసాదం కనుక అందరూ కూడా తప్పకుండా ఈ ప్రసాదం అనేది పెట్టాలని మన పురాణాలు జ్యోతిష్యాలు చెప్తూ ఉన్నాయి. అయితే అంతేకాకుండా ఈ శివరాత్రి రోజున ఈ ప్రసాదం పెడితే సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా ధనధాన్యాలకు లోటు అనేది రాకుండా ఉంటుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వద్దన్నా కూడా ఐశ్వర్యం అనేది వరిస్తుంది. మరి ఇంతకీ ఈ శివరాత్రి రోజున శివుడికి ఏ ప్రసాదాన్ని పెడితే ఇలాంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి? ఇక ఈ పవిత్రమైన పండుగల్లో మహాశివరాత్రి పండుగ అనేది ఒకటనమాట. హిందూ క్యాలెండర్ ప్రకారం కొన్ని ప్రాంతాల్లో మాఘమాసంలో మాఘ చతుర్దశి నాడు, మరికొన్ని ప్రాంతాల్లో పాల్గొన మాసంలో కృష్ణపక్షం యొక్క చతుర్దశి తేదీన ఈ పండుగ అనేది జరుపుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని ఊరల్లో ఒకలాగా. ఈ రోజున ముక్కోటి దేవతల్లో సనాతుడైన శివుని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాడని భక్తులందరికీ కూడా నమ్మకం. ఇక జగత్తును పాలించే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ మహాశివరాత్రి. ఇక నీలకంఠుడిగా, భోలాశంకరుడిగా, ఈశ్వరుడిగా, అభిషేక ప్రియుడిగా, రాజేశ్వరుడిగా భక్తులు పిలిచే పిలువబడిచే ఎన్నో పూజలు అందుకుంటున్నాడు. ఇక ఈ మహాశివరాత్రి రోజున జ్యోతిర్మయ రూపంలో ఒక మహాలింగ రూపంలో శివుడు ఉద్భవించాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా విశ్వానంతటికీ కూడా దీపం అనేది ఇస్తుంటాడు. ఈ సమయంలో అస్సలు నిద్రపోకూడదట. రాత్రంతా కూడా జాగరణ చేసి మేల్కొంటే మంచి ఫలితాలు వస్తాయని మన పండితులు చెప్తూ ఉన్నారు.
పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున 14 లోకాల్లో ఉండే పుణ్యతీర్థాలు అన్నీ కూడా బిల్వమూలంలో ఉంటాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి ఒక బిల్వపత్రాన్ని పరమేశ్వరుడికి సమర్పిస్తే చాలు, సర్వ పాపాలన్నీ కూడా పోతాయని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అనంతరం మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ఆలయాల్లో జరిగే పూజల్లో పాల్గొంటే సిరి సంపదలు కలుగుతాయని మన వేద పండితులు చెప్తూ ఉన్నారు. ఇదలా ఉండగా పురాణాల ప్రకారం కైలాస పర్వతం మీద పార్వతీ పరమేశ్వర్లు సుఖసీనులై ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి శివునితో అన్ని వ్రతాల్లో ఉత్తమమైన వ్రతం ఏది అని అడగగా, అప్పుడు ఆ పరమేశ్వరుడు శివరాత్రి వ్రతం అని వ్రతములకున్న ఉత్తమమైన కథ చెప్తాడు. దానికి జవాబు ఇవ్వడంతో పాటు ఆ వ్రతం యొక్క విశేషాలను తెలియజేస్తాడు. ఈ వ్రతాన్ని మాఘమాసంలో చతుర్దశి నాడు మాత్రమే ఆచరించాలని, తెలిసి చేసినా తెలియక చేసినా ఆ వ్రతాన్ని ఒక్కసారి చేసినా కూడా యముడు బారి నుండి తప్పించుకొని విముక్తి పొందుతారని వివరించాడు. మరి ఈ మహాశివరాత్రి రోజు ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లు తినవచ్చా? గుడిలో ప్రసాదం పెడతారు కదా, అది తినవచ్చా? ఈ విషయాలన్నిటి గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు సూర్యోదయానికంటే ముందే పూర్వమే బ్రహ్మముహూర్త కాలంలోనే నిద్ర లేవాలి. తెల్లవారేదాకా పడుకోకూడదు. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానాలనేది పూర్తి చేసుకొని కొత్త దుస్తులు ధరించి ఇంట్లో యథావిధిగా పూజలు చేసుకొని తర్వాత శివాలయ దర్శనం, ఆ మహాశివయ్యకు భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. మహాశివరాత్రి రోజు ఉపవాసం చెయ్యాలి. ఉపవాసం చేసే సమయంలో పండ్లు, పచ్చిపాలు తీసుకోవచ్చు. ఉడికించినవి, వండినవి అస్సలు తినకూడదు. అత్యంత పవిత్రమైన ఈరోజు దేవుడికి దగ్గరగా ఉండి దైవనామస్మరణ చేసుకోవాలి. ఈరోజు శివాలయానికి వెళ్తే అక్కడ పెట్టే పలహారం తినవచ్చు. ఉపవాసం ఉన్నా కానీ అక్కడ పెట్టే పలహారం ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చనమాట. అది దేవుడి ప్రసాదం కాబట్టి. కొంతమంది ప్రసాదం పెడితే ఉపవాసం ఉన్నా వద్దు అంటారు. ఎప్పుడైనా కానీ ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు. అది ఆది దేవుడికి ఇష్టం ఉండదు. ప్రసాదం దేవుడికి నివేదించినది కాబట్టి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ఇక శివరాత్రికి ఉపవాసం ఉండేవారు మంచం మీద కానీ కుర్చీలో కానీ కూర్చోకూడదు. ఈరోజు కటిక నేల మీద కూర్చొని లేదా చాప మీద కూర్చొని దైవనామస్మరణ అనేది చేసుకోవాలి. ఉపవాసం అంటే మనసును శివుడికి దగ్గరగా ఉంచమని వేద పండితులు చెప్తూ ఉన్నారు. శివుని మనసుకి దగ్గరగా ఉంచాలంటే మనము శివధ్యానం చేయాలి.
శివధ్యానం చేసేటప్పుడు శివానందం కలుగుతుంది, శివుని అనుగ్రహం లభిస్తుంది. ఇలా శివధ్యానం చేయాలంటే రోజంతా కూడా మేల్కొని ఉండాలి. అలా మేల్కొని ఉండాలి అంటే పొట్టను ఖాళీగా ఉంచుకోవాలి. కాబట్టి భక్తులు ఎంతో నియమనిష్టలతో, నిబంధనలతో రోజంతా కూడా మహాశివుని ధ్యానిస్తూ ఉపవాసం అనేది చెయ్యాలి. వాస్తవానికి మహాశివరాత్రి నాడు శివధ్యానంలో ఉన్న భక్తులకి ఆకలి వెయ్యదట. ఆ శివరాత్రి రోజు పూజ చేసేటప్పుడు శివుడికి ఏ నైవేద్యం పెట్టాలి అనే విషయం చాలామందికి కూడా తెలియదు. శివరాత్రి రోజు శివుడికి సమర్పించాల్సిన ఒక ప్రత్యేక నైవేద్యం అనేది ఉంది. అదే పరమాన్నం. శివరాత్రి రోజు శివుడికి బెల్లం పరమాన్నం నైవేద్యంగా పెడితే సంపూర్ణ శివ అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు పెళ్ళైన స్త్రీలు పరమాన్నం నివేదన చేసి ప్రసాదంగా కూడా స్వీకరిస్తే మీకు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇలాంటి శివరాత్రి రోజు శివయ్యకు పరమాన్నం ప్రసాదంగా పెడితే వచ్చే సంవత్సరం వరకు కూడా మీకు ధనధాన్యాలకు, సంపదలకు లోటు లేకుండా ఉంటుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక తప్పనిసరిగా శివరాత్రి రోజు అందరూ కూడా మర్చిపోకుండా పరమాన్నం అనేది నివేదన చేయండి. దీనితో పాటుగా ఈరోజు దద్దోజనాన్ని కూడా నీటుగా తయారు చేసుకొని ప్రసాదంగా పెట్టుకోవచ్చు. మేము ఏదైనా ఒక నైవేద్యం మాత్రమే పెడతాము అని అనుకునేవారు ఖచ్చితంగా పరమాన్నం ఒక్కటే నైవేద్యంగా పెట్టండి. లేదు, మేము 2-3 రకాలైనా కానీ నైవేద్యాలు పెడతాం అనుకునేవారు చేసి పెట్టండి. అలాగే పరమాన్నంతో పాటుగా దద్దోజనం కూడా పెట్టుకోండి. ఇలా దేవుడికి పెట్టిన ప్రసాదాన్ని ఇంట్లోని వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏమిటి అంటే, మీరు ఏ ప్రసాదం పెట్టినా కూడా భక్తితో మనస్ఫూర్తిగా పెట్టండి. భక్తితో మీరు ఏమి సమర్పించినా ఆ ఈశ్వరుడు అనేది ఖచ్చితంగా స్వీకరిస్తాడు. అలాగే భక్తితో భక్తి కన్నప్ప తాను తానే మాంసాన్ని పెట్టిన శివుడు స్వీకరిస్తాడు. అలాగే గోడగూచి అనే చిన్న పాప భక్తితో పాలు సమర్పించిన శివుడు స్వీకరిస్తాడు. ఇలాగా భక్తితో కనుక శివుడికి పెట్టే నైవేద్యాన్ని భక్తి శ్రద్ధలతో ఖచ్చితంగా పెట్టాలి. నైవేద్యాల్లో శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది బెల్లం పరమాన్నం. మీరు శివయ్యకి పెట్టే నైవేద్యాల్లో ఫస్ట్ ప్రియారిటీ పరమాన్నానికి ఇవ్వండి. ఆ తర్వాత ఇంకా పెట్టాలనుకుంటే దద్దోజనం కూడా పెట్టవచ్చు. అలాగే అరటి పండ్లు, దానిమ్మ పండ్లు కూడా నివేదన చేయవచ్చు. ఈరోజు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికి గంగాజలంతో, బిల్వపత్రాలతో అభిషేకం అనేది చెయ్యండి. శివుడు అభిషేక ప్రియుడు కనుక ముందు అభిషేకం చేసుకొని తర్వాత పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. శివలింగం లేకపోతే శివుడి ఫోటో ముందల దీపారాధన చేసుకొని శివునికి పరమాన్నం అనేది స్వీకరించండి. పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. ఇక పరమాన్నంతో పాటు దద్దోజనం, అరటిపండు, కొబ్బరికాయ, పండ్లు, ఖర్జూరాలు ఇలా రకరకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు.
పరమాన్నం ప్రసాదంగా పెట్టడం వల్ల శివానుగ్రహం అనేది ఖచ్చితంగా శివరాత్రి రోజున లభిస్తుంది. 1000 పూజలు చేసినంత పుణ్యఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక శివరాత్రి రోజున మీరు కూడా శివుడికి నైవేద్యాన్ని పెట్టి శివానుగ్రహంతో సకల సంపదలను పొంది ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందంగా హాయిగా జీవించాలనేది నా కోరిక. తెలుసుకున్నారు కదండి, మహాశివరాత్రి రోజున ఈ శివుడికి ఈ ప్రసాదం మర్చిపోకుండా పెడితే ఖచ్చితంగా 1000 రెట్ల పూజలతో సమానం అవుతుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.